కత్తి ఉన్నటువంటి ఆ గదులలో అక్కడ చీకటిగా ఉంటుంది, దానిలో పడేస్తారు. వీడు ఇది చీకటిగా ఉంది కదని అలా ఇలా కదిలాడనుకోండి, ఒక కత్తి గీసుకొని రక్తం వస్తూ ఉంటుంది. చూడండి, మనకి వినడానికి ఇంత భయంకరంగా ఉంది అంటే నిజంగా అలా అనుభవించే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నేను ఇందాక చెప్పాను, ఆ 80 ఏళ్ళ ఉన్న వృద్ధుడు ఒక 6 మందిని ఎక్కించుకొని తొక్కుతున్నాడు అంటే పూర్వజన్మలో పుణ్యం చేసి ఉన్నట్లయితే ఆయనకున్నటువంటి బిడ్డలు కూర్చోబెట్టి, నాయన 80 ఏళ్ళు వచ్చింది చక్కగా కూర్చొని తిను అని చెప్పగలగాలి. కానీ ఆ స్థితిలో కూడా అలా చేస్తున్నారంటే పూర్వజన్మ ప్రారబ్ధం. మనం అందరం అలాంటి విషయాలు ఎప్పుడైనా చూసినప్పుడు క్షమించాలి, వాళ్ళకి తప్పు పట్టకండి. ఓ ఇది తెలియక పూర్వజన్మలో చేసినటువంటి ప్రారబ్ధ దోషం, ఈశ్వరా వీలైతే వాళ్ళని విముక్తిని చేయి, నా పుణ్యాన్ని నీకు దానం చేస్తా అని చెప్పే ప్రయత్నం మీరు చేయండి, మంచి వాళ్ళు అవుతారు. అలాగే క్రిమి భోజనం. క్రిమి భోజనం అంటే ఇతరుల ఆహారాన్ని బలవంతంగా లాక్కొని తినేవారు ఎవరైతే ఉంటారో వాళ్ళు చనిపోయిన తర్వాత అంట వాళ్ళు తినబోతుంటే అది మొత్తం క్రిములైపోతాయి, లేదా నోట్లోకి వెళ్ళిపోయాక నాలుగు పక్కల చీమలు కొరికినట్టు కొరికేస్తూ ఉంటుంది. ఈ విధమైనటువంటి అలాగే వజ్ర కంటకశాలి అంట, అంటే ఈ యొక్క దేహానికి శరీరాన్ని వజ్రం లాగా చేస్తారట. అంటే ఒక పెద్ద ఐరన్ తొడుగు తొడుగుతారు, ఆ ఐరన్ తొడుగుకి పెద్ద పెద్ద సుత్తులు తీసుకొని కొడతారు. అంటే ఈ దెబ్బ లోపల తగులుతుంది, ధమా ధమా సౌండ్ కి లోపల ఉన్నటువంటి ఎముకలన్నీ పొడైపోతూ ఉంటాయి అన్నమాట. ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో మీకు చెప్పాను నేను ఒకసారి, 560 శిక్షలు ఈ యొక్క యమలోకంలో ఉన్నాయి. అంటే ఎవరెవరు ఏ తప్పులు చేస్తారో వాళ్ళకి ఇవన్నీ ఉన్నాయి. అందులో సరమేవదనం, అమోయం, శూలప్రాదం, దండసూకం, అలాగే పర్యావర్తనకం, ఇక ఎన్నో ఉన్నాయి. ఆ పేర్లు భయంకరంగా ఉన్నాయి కాబట్టి క్షమించాలి. మనం యమలోకానికి వెళ్ళము, ఎందుకంటే మనం కాశీలో ఉన్నాం కదా. కాశీలో ఉన్న వాళ్ళకి మనం కాశీఖండము 2వ అధ్యాయంలో మనం తెలుసుకున్నాం. చెప్తారు దేవతలు కాశీకి వచ్చి దేవతలు ఒకరికొకరు చెప్పుకుంటారు. మీరు విన్నారో లేదో చక్కగా. అంటే ఏం చెప్పుకుంటారంటే దేవతల్లో ఉన్నటువంటి వాళ్ళు చెప్తారు, ఏమండి మనం కాశీ పోతున్నాం, కాశీలో ఉన్నటువంటి జనులు ఉన్నారు కదా, కాశీలో ఉన్న జీవులు ఉన్నారు కదా, వాళ్ళు చాలా గొప్పవాళ్ళు, వాళ్ళ ఎందు నేను మీకేం చెప్తాను, దేవతలు వచ్చిపోతారు, మీరు జాగ్రత్తగా ఉండండి, మీకు నేను చెప్తున్నాను. కానీ అక్కడ దేవతలు చెప్పుకుంటారు, మీరు కాశీవాసుల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే వాళ్ళని చూసి యమధర్మరాజు, మృత్యుదేవత, యమభటులు, మరణము కూడా భయపడుతుంది. ఎవరండి? కాశీలో ఉన్న వారిని చూసి అట. అంటే నిజంగా మన విశ్వనాథుని నమ్మి ఉంటే ఇది జరుగుతుంది. నిజంగా మన విశ్వనాథుని నమ్మి ఉంటే యమభటులు, యమధర్మరాజు, అలాగే మృత్యు దేవత అంటే అకాలంగా మనకి ఏదైనా మృత్యు సంభవిస్తుంది అనుకోండి, అలాంటి మృత్యు దేవత, అలాగే మరణము అలాంటివంట భయపడతాయట కాశీ వాసుని చూసి. ఎందుకంటే వీళ్ళకి దండపాణి అనుగ్రహం ఉంది, భైరవుని అనుగ్రహం ఉంది, సాక్షాత్ జగన్మాత అయిన కాశీ అన్నపూర్ణమ్మ అనుగ్రహం ఉంది వాళ్ళకి. సమస్త లోకాలని తను చనుచూపులతో చూడగలిగిన కాశీ విశాలాక్షి అనుగ్రహం ఉంది వాళ్ళకి. కాశీలో 33,000 కోట్ల దేవతలు అదృశ్య రూపాన్ని తిరుగుతాం భయపడి విశ్వనాథుడికి, కానీ వాళ్ళు మనుష్య రూపాలు తిరుగుతున్నారు. కాబట్టి మనకంటే గొప్ప వాళ్ళు వాళ్ళు అక్కడ. కాబట్టి వాళ్ళను చూసి మనం జాగ్రత్తగా ఉందాం. ఎవరెవరికి ఏమేమి కావాలో అటువంటి దాన ధర్మాలు చేద్దామని అక్కడ రెండవ అధ్యాయంలో దేవతలు మీకు చెప్పాను. ఎంతో ఎవరెవరికి ఏమేమి అవసరమో అవన్నీ వచ్చి ఇచ్చిపోయారు దేవతలు. కాబట్టి మనము ఇంత గొప్ప వాళ్ళమి, క్షమించాలి, మనం గొప్ప వాళ్ళమి అట్లా అనుకొని కొంచెం కూడా మనం పొగురు పుచ్చుకోకూడదు. ఓ ఈశ్వర, నీ కింద మేము కింకరులమి. ఓ కాశీ విశ్వనాథ, నీ యొక్క భక్తి నీ యందు మాకు భక్తి అలానే ఉంచి నీ పాద పద్మాలను సదా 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 వదలకుండా పట్టుకోవాలి. మేము ఎలా పట్టుకోవాలంటే, అరే వినాయకుడిని ఏ విధంగా నువ్వు ఎత్తుకున్నావు అలా మమ్మల్ని ఎత్తుకోవాలి అన్నట్టుగా మనం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మీరందరూ చేస్తారు, నాకు అది తెలుసు. మీ అందరితో పాటు నేను నా కుటుంబం చేయాలని కోరుకుంటున్నాను. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్.